మీకు స్క్రీన్లో పాంప్లెట్ కనబడుతుంది అనుకుంటున్నాను. రెండు నెలలకు ఒకసారి ఏర్పాటు చేయబడుతున్న స్త్రీల కూడిక ఈ నెల ఇరవై తొమ్మిదవ తారీఖున గురువారం సాయంత్రం కూడిక ఏర్పాటు చేయడం జరిగింది.
తారీఖున తారీఖున గురువారం గురువారం జరిగింది.
గడిచిన పై వారం మీకు చెప్పారు. సేవకురాలు ఎస్తేరక్క మన మధ్యకు వస్తున్నారు.
సేవకురాలు ఎస్తేరక్క
కొర్రపాడులో దేవుని సేవ చేస్తున్న ఘనమైన దైవజనురాలు, ఆత్మపూర్ణులు, చక్కగా అనుభవం కలిగిన సేవకురాలు, సంఘాలు నడిపిస్తున్న చక్కని దైవజనురాలు, దేవుని పనిలో విరివిగా వాడబడుతున్న సేవకురాలు మన మధ్యకు వస్తారు.
సేవ చేస్తున్న పూర్వులు సేవకురా సేవకురా దైవజనురాలు వాడబడుతున్న వస్తారు వస్తారు
కనుక ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి.
చేసుకోండి చేసుకోండి చేసుకోండి.
ఇరవై తొమ్మిదవ తారీఖున జరిగే స్త్రీల కూడిక నిమిత్తం ప్రార్థనలు ఎత్తిపట్టండి. అలాగే ప్రార్థనలో మీరు సిద్ధపాటు కలిగి స్త్రీలందరూ కూడా సమకూర్చబడండి.
ప్రార్థనలో
చక్కగా ప్రత్యేక కూడిక మీకు ఏర్పాటు చేయడం జరుగుతుంది.
చక్కగా జరుగుతుంది.
అలాగే ప్రతి శుక్రవారం పగలు ఉపవాస కూడిక జరుగుతుంది.
అలాగే శుక్రవారం శుక్రవారం జరుగుతుంది జరుగుతుంది
మన మందిరంలోనే సహవాస క్షేమం కొరకు ఉపవాస కూడిక ప్రతి శుక్రవారం ఉదయకాలం పగల కూడిక జరుగుతుంది.
క్షేమం కొరకు శుక్రవారం ఉదయకాలం జరుగుతుంది.
అలాగే ఆదివారం రెండు ఆరాధనలు కొనసాగించబడుతున్నాయి.
ఆరాధనలు కొనసాగించబడుతుంది.
ఉదయకాల ఆరాధన మీరు మిస్ అయితే సెకండ్ సర్వీస్ ఉంటుంది కదా పదో పది గంటలకి, దానికి మీరు హాజరవ్వండి.
మిస్ అయితే పది హాజరవ్వండి.
అంటే ఉదయకాలం పెందల కాడనే రావడానికి కొంచెం ఇబ్బంది పడే పరిస్థితులు ఉన్నప్పుడు ఇన్ కేసు ఎప్పుడైనా మిస్ అయినా
మిస్ అయినా మిస్ అయినా
నిర్లక్ష్యం చూపకుండా ఆదివారం పది గంటలకి రెండో ఆరాధన ఉంటుంది. ఆ ఆరాధనలో ఖచ్చితంగా హాజరవ్వండి. యూట్యూబ్ ఛానల్లో ప్రతిరోజు మీకు ఒక చిన్న వీడియో మెసేజ్, ఆదివారం జరిగిన కూడికల్లోనే ఒక చిన్న చిన్న క్లిప్స్ మీకు పెడుతుండడం జరుగుతుంది.
ఒక వీడియో మెసేజ్ జరిగిన మీకు జరుగుతుంది.
నీకు ప్రయోజనకరమైన ఉపదేశం, దేవుని ఆలోచన, ఇట్లా వచ్చే చక్కని టైటిల్స్ ఇచ్చి ఒక ఒక పది నిమిషాలు ఇరవై నిమిషాలు క్లుప్తంగా వర్తమానం వస్తుంది.
ప్రయోజనకరమైన ఉపదేశం, ఆలోచన ఆలోచన నిమిషాలు ఇరవై నిమిషాలు వర్తమానం వస్తుంది వస్తుంది.
అలాగే షార్ట్ మెసేజ్ కూడా వస్తున్నాయి.
వస్తున్నాయి, చూడండి చూడండి.
వాటి మీరు చూడండి. మీ ఆత్మీయ క్షేమం కొరకే యూట్యూబ్ ఛానల్ అని వాక్యం చెబుతుంది.
వాక్యం చెబుతుంది.
నేనేదో ఫాలోవర్స్ సంపాదించుకుందామని కాదు, కానీ విన్న వాక్యం మరలా వినడానికి అవకాశం మీకు యూట్యూబ్ ఛానల్లో ఉంటుంది.
కాదు కానీ ఛానల్లో ఉంటుంది.
కనుక చక్కగా ఇప్పుడు జరిగే ఈ లైవ్ యూట్యూబ్ ఛానల్లో అలాగే ఫేస్బుక్లో రెండిట్లో వస్తుంది.
చక్కగా చక్కగా రెండిట్లో వస్తుంది రెండిట్లో వస్తుంది.
HAF Ministries Govindapuram అని కొడితే చాలు, యూట్యూబ్లో పోయి కొట్టినా ఫేస్బుక్లో వెళ్ళి కొట్టినా మీరు ఫాలోఅప్ అవ్వచ్చు.
పోయి కొట్టినా కొట్టినా ఫాలోఅప్ అవ్వచ్చు.
ప్రతిరోజు ప్రతి వారం జరిగే సంఘారాధనలో జరిగే వర్తమానాల్ని క్లుప్తంగా కొన్ని విషయాల్ని, మీకు ఉపయోగకరమైన విషయాల్ని క్లిప్స్ రూపంలో ఏర్పాటు చేసి అందించడం జరుగుతుంది.
ప్రతిరోజు ప్రతి వారం ప్రతి వారం ఆరాధనలో కొన్ని విషయాలు విషయాల్ని జరుగుతుంది.
దేవదూతల గురించిన జ్ఞానాన్ని మీకు పరిచయం చేస్తా.
దేవదూతల గురించిన జ్ఞానం పరిచయం చేస్తా చేస్తా
దాదాపు చాలా నెలలుగా మీతో నేను మాట్లాడుతున్నాను. మీకు స్క్రీన్లో కనబడుతుంది అనుకుంటున్నాను.
మాట్లాడుతున్నాను అనుకున్నాను.
పరిచారకుల గురించి, అంటే పరిచయంలో నమ్మకస్తులు ఉండాలన్న టాపిక్ గడిచిన ఆదివారంతో పది భాగాలుగా మీకు అందించాను.
పరిచారకులు ఉండాలన్న టాపిక్ ఆదివారంతో భాగాలు భాగాలు
దేవదూతల గురించిన అనుభవాల గురించి నేను మాట్లాడుతా తొంభై తొమ్మిది భాగాలు, అంటే ఈరోజు మాట్లాడితే వంద, దాదాపు వంద గంటల వర్తమానం మీకు యూట్యూబ్ ఛానల్లో దొరుకుద్ది.
దేవదూతల గురించి మాట్లాడుతా తొంభై తొమ్మిది బాగా రోజు మాట్లాడితే వంద, దాదాపు వంద వర్తమానం ఛానల్ దొరుకుతుంది.
దేవదూతల గురించి ఒక్క మాట పట్టుకొని పరిశుద్ధ గ్రంథంలో ఏమని రాయబడిందో వాటిని మీకు వివరిస్తా, జాగ్రత్తగా మాట్లాడుతూ వస్తున్నాను.
దేవదూతలు మాట పట్టుకొని వివరిస్తా
దాదాపు ఈ రోజుతో వంద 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 భాగం, హండ్రెడ్ పార్ట్ రన్ అవుతుంది.
దాదాపు వంద భాగం వంద భాగం పాట రన్ అవుతుంది.
అంటే దాదాపు వంద గంటల వర్తమానం దేవదూతల గురించి మీరు వినాలన్నా, ఆత్మ సంబంధమైన విషయాలు మీరు వినాలన్నా మన యూట్యూబ్ ఛానల్లో పోయి చూస్తే క్రమంగా మీకు ఈ
అంటే వర్తమానం వినాలన్నా వినాలన్నా చూస్తే క్రమంగా క్రమంగా
దేవదూతల గురించిన వివరాలు మీకు చక్కగా కనబడతాయి.
కనబడతాయి కనబడతాయి.
మినిమం గంట గంట తగ్గకుండా లేదు వర్తమానం, ఖచ్చితంగా గంట, గంట పావు, గంటన్నర ఇట్లా మాట్లాడుతూ వస్తున్నాను.
లేదు వర్తమానం వస్తున్నాను.
కనుక చాలా చక్కని విషయాలు మీకు యూట్యూబ్ ఛానల్లో మీకు లభ్యమవుతాయి.
మీకు. లభ్యమవుతాయి.